వరంగల్ ఎంజీఎం జంక్షన్లో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను ప్రశ్నిస్తూ తెలంగాణ రైతు కోసం బీజేపీ రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టింది. అధికారంలోకి రాగానే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఏమైందని, అంతేకాకుండా కౌలు రైతులకు రైతు బంధు అమలు చేస్తామని రైతులను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీనేనని, ఇవి కాకుండా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు తమ అకౌంట్లో వేస్తామని ఆర్భాటం చేసి ఇప్పుడు ఎందుకు మొహం చాటేసిందో ప్రజలు ప్రశ్నించాలని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మహిళా రైతులు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని, అంతేకాకుండా కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని మూడోసారి ఆశీర్వదించి తనను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆరూరి అన్నారు.
ప్రాణాలు అర్పించి ప్రాణాలు అర్పించి జెండా కింద పడితే
అడుగుతున్నారు. ఐదు వందల రూపాయల మద్దతు ధర ఏమైంది అని అడుగుతున్నారు. ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి అని అడుగుతున్నారు. ఈరోజు సాగు నీరు లేక పొలాలు ఎండిపోతే మా రైతు గురించి ఎందుకు పట్టించుకోలేదని అడుగుతున్నారు. మా కౌలు రైతుకు రుణమాఫీ, మా కౌలు రైతుకు రైతు బంధు పది పదిహేను వేల రైతు పన్నెండు వేల రైతు బంధు ఏంది అని అడుగుతున్నారు. ఇవన్నీ మీరు డోకా మాయా మాటలు చెప్పి రైతుల్ని గాయి గద్దర చేసి అరచేతిలో వైకుంఠం చూపెట్టి మీరు అధికారంలోకి వచ్చిళ్ళు. మరి ఈ రోజు మీకు బుద్ధి చెప్పడానికి మా రైతాంగం అంతా సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, మహిళలకు మాయ మాటలు చెప్పారు. ప్రతి నెల ఇరవై ఐదు వందలు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. ఇష్టం వచ్చినట్టు నెత్తినాది కాదు కత్తినాది కాదన్నట్టు ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్న పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీ పార్టీకి బుద్ధి చెప్పడానికి మరి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన ప్రతి సమస్య పైన పోరాటం చేయడానికి మరి బీజేపీ పార్టీ సిద్ధంగా ఉంది. మరి మోడీ గారి నాయకత్వంలో, నేతృత్వంలో మరి దేశం సుభిక్షంగా సుభిక్షంగా ఏ విధంగా ఉందో మరి రాబోయే రోజుల్లో మరి తెలంగాణ రాష్ట్ర రైతాంగం కానీ, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ మరి అన్ని విధాలుగా అండగా ఉండడానికి భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మా రైతులారా మీరు ఇబ్బంది పడొద్దు, మీరు ఆగం కావద్దు, మీరు అధైర్యపడొద్దు, మీకు అండగా మరి బీజేపీ పార్టీ ఉంది, మరి మోడీ గారి అండ ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని నిలదీసి రైతాంగానికి ఇచ్చిన మాట నిలబెట్టే విధంగా పోరాటం చేస్తాం, మీ తరపున యుద్ధం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు.